హాయ్ అండి, మీ DSN రాజు. చాలా రోజులు వీడియో చేయలేదు, సారీ ఏమనుకోవద్దండి. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా వంకాయ అండి. మామూలుగా సాలుకు సాలుకు మధ్యలో గ్యాప్ వచ్చి 8 ఫీట్లు అయితే పెట్టాను. దీనికి గ్రోత్ కోసం అయితే మనము హ్యూమిక్, ఫల్విక్, సీవీడు చిన్న మొక్కల నుంచి వాడాను. చిన్న మొక్కల నుంచి హాఫ్ హాఫ్ కేజీ ఏదన్నా humic, fulvic, seaweed half KG, అలాగే ఎన్పికేలు ఒక 1 నుంచి 2 కేజీస్ వాడడం జరిగింది. గ్రోతింగ్ మాత్రం వారానికి ఒకసారి ఇచ్చుకున్నాను. గ్రోతింగ్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. మీరు కూడా ఎవరైనా మంచిగా దేనికైనా వంకాయ కానీ, మీ కాకర, బీర, మిర్చి దేనికైనా సరే కానీ ఈ విధంగా హ్యూమిక్, ఫల్విక్, సీవిడ్ ఖచ్చితంగా వారానికి ఒకసారి ఇచ్చుకోండి. మంచి రిజల్ట్స్ అయితే ఉందండి, ఖచ్చితంగా చూసుకోవచ్చు మీరు. ఈ సాలు సాలు వచ్చి 8 ఫీట్ల గ్యాప్ ఉంటుంది. ఇది మూసిపోయింది, జస్ట్ ఒక 1 ఫీట్ మధ్యలో గ్యాప్ ఉంది. ఖచ్చితంగా ప్రతి రైతు ఇది ఖచ్చితంగా వాడాలని కోరుకుంటున్నాను. Thank you very much.